ఈ ఒక్క పని చేయకపోతే పూరి జగన్నాథుడి మందిరం ఎప్పటికీ తెరవకుండా మూసివేస్తారు అని మీకు తెలుసా? పూరి నగరంలో పాండా అనే బ్రాహ్మణుడు ఉండేవాడు. ఆయన జగన్నాథుడికి పరమ భక్తుడు. ఒక రోజు ఘోరమైన తుఫాను వస్తుంది. గుడిపైన ఉన్న జెండా ఆ గాలులకు వర్షానికి చినిగిపోతుంది. అందరికీ జగన్నాథుడి మీద ప్రేమ ఉన్నా కూడా అంత పైకి ఎక్కి జెండాని మార్చే ధైర్యం ఎవ్వరికీ ఉండదు. అప్పుడు పాండా చేతుల్లోకి జెండాని తీసుకుని ఎటువంటి చెప్పులు ధరించకుండా, ఎటువంటి భద్రతా చర్యలు తీసుకోకుండా, ఏ తాడు కూడా కట్టుకోకుండా అంత ఘోరమైన తుఫానులో కూడా గుడిపైకి ఎక్కుతాడు. అలా చాలా కష్టపడి గుడిపైకి ఎక్కి కొత్త జెండాని పెడతాడు. అక్కడ విపరీతమైన గాలి వీస్తూ ఉంటుంది. ఆ గాలికి పాండా కాలు జారి పడిపోతూ ఉండగా ఒక చెయ్యి ఆయనని పట్టుకుంటుంది. ఆ చెయ్యి ఎవరిదో కాదు, మన జగన్నాథుడిది. అలా జగన్నాథుడు పాండాని కాపాడి ఆయనకి దర్శనం కూడా ఇచ్చి ఒక వరం కూడా ఇస్తాడు. పాండా, ఎవ్వరూ చేయని సాహసం నా కోసం నీ ప్రాణాలను సైతం లెక్క చేయకుండా త్యాగం చేశావు. ఇక నుండి ప్రతిరోజు ఈ కలియుగం అంతం అయ్యేంత వరకు నీవు నీ వంశం.